దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారిని ముందుగా నిర్ణయించెను, ఎవరిని నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. మహిమపరచెను. చివర్లో మహిమపరచుట అనేది ఉంటుంది. ఒక వ్యక్తిని దేవుడు మహిమపరచాలనుకున్నప్పుడు నాలుగు విషయాలు ఉన్నాయి. మొదట ఆ వ్యక్తిని దేవుడు ఎరిగి ఉంటాడు, ఎరిగి నిర్ణయిస్తాడు, నిర్ణయించి ఒక టైంలో పిలుస్తాడు, పిలిచి నీతిమంతునిగా తీరుస్తాడు, తీర్చి మహిమపరుస్తాడు. ఈ మహిమపరచుట అనే అనుభవానికి ముందు నాలుగు విషయాలు ఉన్నాయి. ఎరుగుట, పిల నీ నిర్ణయించుట, పిలచుట, తీర్చుట, మహిమపరచుట. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ చెప్తున్నా, ఇది చాలా కీలకమైన విషయం. కొన్ని విషయాలలో మనందరినీ సమగ్రంగా రక్షించే విషయంలో పక్షపాతం లేకుండా అందరి కోసం ప్రాణం పెట్టాడు, అందరి కోసం రక్తం చిందించాడు, నమ్మిన వాళ్ళందరికీ రక్షణ అన్నాడు. కులం, మతం, చిన్న పెద్ద, భేద ధనిక భేదాలు లేకుండా అందరికీ అవకాశం ఇచ్చాడు. తెల్లోడు లేదు, నల్లోడు లేదు, చైనాడు లేదు, జపాన్ వాడు, పాకిస్తాన్ వాడు లేదు, ఎవడైనా సరే నమ్మి బాప్తిస్మం పొందిన వాడెల్లా రక్షించబడతాడు, ఏ భేదము లేదు. అలాగే రక్షణ విషయంలో దొరికిన కృప మిగిలిన విషయాల్లో కూడా మనం పొందునట్లు దేవుడు ఆశించిన విధంగా మనం ఉంటే అందరికీ దక్కిన కృప మనకు కూడా దక్కిద్ది. ఏదైనా మన చేతుల్లోనే ఉంది కానీ దేవుని చేతిలో లేదు. నాశనమైనా మనం తెచ్చుకోవటమే, బాగైనా మనం పడటమే. జస్ట్ మన కదలికల్ని బట్టి దేవుడు సపోర్ట్ చేస్తాడు. ఇది బాగా మైండ్కి ఎక్కించుకోండి. ఇప్పుడు నేను దావీదు విషయం తీసుకొస్తాను. ఫస్ట్ యాకోబు విషయం మీకు అర్థమైపోయింది. జ్యేష్ఠుడిగా ఏశావును పుట్టించినా దేవుడిచ్చిన జ్యేష్ఠత్వపు హక్కును ఎంత చీప్గా చూశాడంటే ఆ జ్యేష్ఠత్వపు హక్కు యొక్క ఆశీర్వాదం కంటే చిక్కుడుగాయల కూరే బెస్ట్ అనుకున్నాడు. ఎంత దరిద్రం. అబ్రహాము, ఇస్సాకు, ఏశావుల దేవుడు అని చెప్పాలి. పాయే ఏం చెప్పాడు? నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి అన్నాడు. ఏ జనాంగాన్ని ఎంచుకోవాలి? వాస్తవంగా జ్యేష్ఠుడు ఏశావు, ఏశావు జనాంగాన్ని ఎంచుకోవాలి. కానీ ఏశావుని అతని జనాంగాన్ని పక్కకు నెట్టి యాకోబుని, యాకోబు వంశావళిని ఎంచుకున్నాడు దేవుడు. అందులోంచి రక్షకుణ్ణి పుట్టించాడు. యాకోబులో నుండి నక్షత్రం ఉదయించును. వాస్తవంగా అది ఏశావులో నుంచి ఉదయించాల్సింది. చిక్కుడుగాయల కూర, ఈ చిక్కుడుగాయల కూర తగలయ్యా.
అల్పమైనవి అల్పమైనవి ప్రేమించి అల్పమైనవి ప్రేమించి దేవుడిచ్చేటువంటి అద్భుతమైన కృపను నిర్లక్ష్యం చేసేటువంటి భ్రష్టులు ఈ సరుకంతా ఏశావు బ్యాచ్ అన్నమాట. ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పుడు మమ్మీ చర్చికి వెళ్తున్నా, సరే పాప జాగ్రత్త అమ్మా, మా అమ్మ ఎంత భక్తురాలో. ఇంటికి వచ్చే దారిలో చెప్పింది, ఎక్కడ ఏ చర్చి? తండ్రి సన్నిధి. అటుపక్క బైక్ పార్కింగ్ ఉండదు చూడు, దాని అవుట్ సైడ్ ఉంటాను, అక్కడికి రా. ఎటు రావాలి అటు పక్కకి? ఫలానా వైపు నుంచి రావచ్చు, త్వరగా రాబ్బా, నేను ఎక్కువసేపు ఉండలేను. ఈ తండ్రి సన్నిధి వాళ్ళు రోడ్ల అమ్మడి తిరుగుతూ ఉంటారు. ఇదంతా చిక్కుడుకాయల కూర సరుకు. ఏ చిక్కుడుకాయల సరుకు, ఏం సరుకు? చిక్కుడుకాయల కూర సరుకు. ఒక పూట కూటి కొరకు జయిస్వత్వపు హక్కును అమ్మేసుకునే భ్రష్టుల సరుకు ఇది, సరుకు ఇది, భ్రష్టుల సరుకు ఇది. వాళ్ళ గుండెల్లో భయం కూడా ఉండదు. మళ్ళీ దేవుని ఎరిగిన వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, ఫ్యామిలీ మొత్తం క్రైస్తవ కుటుంబం. అరే రే రే రే, నేను అన్య సమాజంలో దేవుని మందిరం ఉంది, అక్కడికి వెళ్ళి చీకట్లో చిందులేస్తే, ఈ నీచమైన ప్రవృత్తిని కనపరిస్తే, నా దరిద్రపు వ్యవహారాన్ని చూసి, నేను ప్రవర్తించే తీరును చూసి అక్కడున్న అన్యజనులు నాశనం అవుతారే, నశించిపోతారే, వాళ్ళు దేవుణ్ణి దూషిస్తారే అని ఈ దౌర్భాగ్యురాలికి కానీ ఈ దౌర్భాగ్యుడికి కానీ సిగ్గు శరం, ఒక నీతి నియమం, ఒక భయము భక్తి ఉండదు.
భక్తి ఉండదు, భక్తి ఉండదు.
ఇది భ్రష్టుల సంతతి, భ్రష్టుల సంతతి. ఇది వ్యభిచారపు బ్రతుకులు.
భ్రష్టుల సంతతి.
ఇది ఏశావు సంతతి. ఇది ఏ సంతతి? ఇది ఏశావు సంతతి ఇది. అరే నన్ను చూసి ఆత్మలు నశించిపోతాయే, దేవుని మందిరాన్ని, దేవుని పరిశుద్ధ స్థలాన్ని, దాని పవిత్రతని నేను గౌరవించాలే, సన్మానించాలే. జీవము గల దేవుని చేతిలో పట్ట భయంకరమే, విచ్చలవిడి జీవితం నా నాశనానికి కారణమే, అయ్యో నేను ఇలా బ్రతకూడదే అనే భయము వీసుమంతా కూడా లేని బరి తెగింపు బ్రతుకులు. ఏమందా వీళ్ళనే? ఇది ఏ సరుకు? కామం కళ్ళ నిండిపోయి, కళ్ళ నిండా కామం ఎక్కువైపోయి దేవుని మందిరంలో ఉన్నానా, దేవుని సన్నిధిలో ఉన్నానా అని కూడా లేకుండా మందిరంలో కూర్చొని చాటింగ్ చేసే సైతాన్లో నేను చూశాను. ఎక్కడుండి చేస్తావు నువ్వు చాటింగ్ సైతాన్? ఇంటికాడ చేసుకో, లేకపోతే నీకు దగ్గర దరిద్రపు స్థలాలు ఏయో శాపగ్రస్తమైనవి ఉంటాయి, పో నీలాంటి శాపగ్రస్తుల కోసం. దేవుని సన్నిధి అన్న భయం లేదా లూసిఫర్?
బజారులో నిలబడి మాట్లాడు, బజార్లో తిరుగుతూ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళే ఓస్తారు, అన్యజనులు ఓస్తారు. ఇదిరా క్రైస్తవ్యం అంటే, ఇదిరా యేసు ప్రభు అంటే, దేవుణ్ణి అడ్డం పెట్టడం, ఇట్లాంటి దిక్కుమాలిన పనులు చేయటం, ఇదిరా వీళ్ళ సంబడం అని వాళ్ళు నాశనం అవుతారు. ఇక వాళ్ళు దేవుని దగ్గరకు రాలేరు కదా ఇట్లాంటి దరిద్రులను చూసి. ఆ దరిద్రుల కోసం ఇట్లాంటి దరిద్రులు తయారయ్యేది. వాళ్ళు దరిద్రులే, ఇల్లు దరిద్రులే. ఇక ఆ దరిద్రులు ఎప్పటికీ దేవుని దగ్గర రాకుండా ఇట్లాంటి దరిద్రులు కనపడుతుంటారు వాళ్ళ కళ్ళకి. వాళ్ళ కళ్ళకు కూడా మంచివాళ్ళు కనపడరు. పద్ధతిగా మారు మనసు పొంది ఆ పాపాన్ని వదిలిపెట్టి, ఆ వ్యభిచారం వదిలిపెట్టి, ఆ తాగుడు వదిలిపెట్టి, ఆ పద్ధతులన్నీ, ఆ దరిద్రపు అలవాట్లన్నీ మార్చుకొని మంచిగా బతికే పరిశుద్ధులు కనపడరు ఆ దరిద్రులకి. ఆ దరిద్రులకి రాత్రులు చీకట్లో మాట్లాడుతుంటారే, చీకట్లో చిందులేస్తారు, వీళ్ళు కనపడతారు వాళ్ళకి. వాళ్ళు ఇంకా నాశనం అయిపోవటానికి. ఏమైనా అర్థమైందా మీకు చెప్పింది? నేను నేను అంటాను, ఇది ఇళ్ళ దరిద్రం కాదు, ఇళ్ళ దరిద్రం సగం అయితే వాళ్ళ దరిద్రం డబలు. ఇదంతా చిక్కుడుకాయల సరుకు. ఏ సరుకు? మరి వీళ్ళు ఎట్లా బాగుపడతారు, ఎట్లా దీవించబడతారు, శపింపబడరా? వచ్చింది ఎక్కడికి? జీవం గల దేవుని సన్నిధికి. అడ్డం పెట్టింది ఎవరిని? దేవుణ్ణి. అడ్రస్ ఏది? దేవుని సన్నిధి. చేసింది ఏంది? పాపం. ఇంత భయం ఉందా? ఇంత భయం. వీళ్ళు ఎలా బాగుపడతారు, వీళ్ళు ఎలా దీవించబడతారు, వీళ్ళు ఎలా వర్ధిల్లుతారు? వీళ్ళకు ఉండదా కోటింగు? మనుషుల చేతుల్లో పడటం కాదు, జీవము గల దేవుని చేతుల్లో పడటం భయంకరము అని రాసుంది. గుండెలో ఒక భయం ఉండొద్దు. నేను ఎక్కడున్నానో, ఏ ప్రదేశంలో ఉన్నానో, ఎలాంటి స్థలంలో ఉన్నానో, నేను ఎలా ఉండాలి, నా క్యారెక్టర్ ఎలా ఉండాలి, నా పవిత్రత ఎలా ఉండాలి, నా పరిశుద్ధత ఎలా ఉండాలి, నా ఆలోచన ఎలా ఉండాలి. ఒక పూట కూటి కొరకు, అల్పకాల పాప భోగాల కొరకు, క్షణికానందాల కొరకు, అల్పమైన తృప్తి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు లాంటి భ్రష్ట సంతానం ఇది. ఈ జాతోళ్ళందరినీ నేను అంటాను, ఇదంతా ఏశావు సంతతి అంటాను. యాకోబు అట్లా కాదు. యాకోబు తన కడుపు మార్చుకున్నాడు దైవ జ్యేష్ఠత్వపు హక్కు యొక్క ఆశీర్వాదం కొరకు. చాలాసేపు కష్టపడి వండుకున్నాడు. తీరా తినబోయేటప్పటికి పెద్దోడు వచ్చి అడిగాడు, మరి జ్యేష్ఠత్వపు హక్కుని ఇస్తానంటే నేను ఈ కూరని ఇస్తానన్నాడు. ఇచ్చేసా పోరా అన్నాడు. తీసుకున్నాడు, కూరని ఇచ్చేశాడు. ఒకడేమో హక్కు నమ్ముకొని కడుపు నింపుకుంటే, ఒకడు ఆ దేవుని హక్కుని పొందుకోవటానికి కడుపు మార్చుకున్నాడు. ఆకలిని చంపుకున్నాడు, ఆశలను చంపుకున్నాడు, కోరికలను చంపుకున్నాడు.
కోరికల్ని ఆశల్ని చంపుకొని దేవుని ఆశీర్వాదం నాకు చాలు, నాకు తరతరాల దీవెన నాకు అది చాలు అనుకొని తృప్తి చెందాడు. కాపో కాకపోతే ఆ పూటకి ఆహారం లేదు, కడుపు మాడింది, పర్వాలేదు, జ్యేష్ఠత్వ హక్కు వచ్చింది, దేవుని దీవెన వచ్చింది. నా దేవుని నిమిత్తం, నా దేవుని దీవెనల నిమిత్తం నా కడుపు మాడినా పర్వాలేదు, నా ఆశలు చచ్చినా పర్వాలేదు, నా కోరికల్ని చంపుకున్నా పర్వాలేదు, నాకు ఆయన ఆశీర్వాదం కావాలి. అది యాకోబు గొప్పతనం. మరి దేవుడు పక్షపాతం లేనోడు, అది తిరుగులేని మాట. కానీ ఎందుకు చిన్నోడిని ప్రేమించాడు, పెద్దోడిని ద్వేషించాడంటే బుద్ధుల్ని బట్టి. దేన్ని బట్టి చెప్పండి, నోరు తెరిచి చెప్పండి. మరి తప్పదు, అక్కడ పక్షపాతం చూపించినట్టే ఉంటుంది. కానీ పక్షపాతం కాదు, న్యాయ తీర్పు అది. న్యాయ తీర్పు అండి అది. యవనస్తురాంటుగా ఉండి తోటి యవనస్తులు విచ్చలవిడిగా తిరుగుతున్న వాళ్ళని లక్ష్య పెట్టకుండా పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని, దేవుని వాక్యాన్ని పట్టుకొని, పవిత్రతను కాపాడుకుంటూ, నీతి ప్రవర్తనను కాపాడుకుంటూ, సత్ప్రవర్తనను కాపాడుకుంటూ, సాక్ష్యాన్ని కాపాడుకుంటూ, నా వలన నా దేవునికి మహిమే రావాలి కానీ అవమానం రాకూడదు, నేను యవనస్తురాలుగా ఎదుగుతున్నాను, ఒక సమయం వచ్చినప్పుడు నాకు భాగస్వామిని దేవుడే ఇస్తాడు, అంతవరకు నేను జారత్వానికి లోబడకూడదు, విచ్చలవిడి లైంగిక పాపాలకు నేను వెళ్ళకూడదు, ఘోరమైన క్రియలకు నేను దిగజారకూడదు, నా తల్లిదండ్రులకు దుఃఖం కలిగించకూడదు, నా దేవునికి అవమానం తేకూడదు, నా పవిత్రతను కాపాడుకోవాలి, నేను పరిశుద్ధంగా బ్రతకాలి, నా దేవునికి ఇష్టం, నా దేవునికి ఇష్టం,
కాపాడుకోవాలి, నేను పరిశుద్ధంగా బ్రతకాలి, నా దేవునికి ఇష్టం.
నేను అలాగే జీవిస్తాను అని తీర్మానించుకున్న నీతిమంతురాళ్ళు దేవునికి తెలుసు. అలా దేవుని కోసం నీతి నియమాలు కలిగి బ్రతుకుతున్న పరిశుద్ధురాళ్ళు దేవునికి తెలుసు. పాపాన్ని అసహించుకొని పవిత్రతను ప్రేమించి క్షణకాలపు ఆనందం కాదు, నా దేవుడిచ్చే శాశ్వత దీవెన నాకు, నా ఇంటి వారికి, నా కుటుంబం అంతటికి కలుగునట్లు నేను నా దేవుని ఎదుట నీతి ప్రవర్తన కలిగి ఉంటాను అన్న నీతిమంతురాళ్ళు తెలుసు. అల్పమైన వాటికి ప్రలోభించి క్షణికమైన వాటికి లోబడి తమను తాము అప్పగించుకునే హేయమైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులు తెలుసు. ఇందులో మీరు ఏ జాబితాకి చెందినవారో ఒక్కసారి మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. పురుషులు, స్త్రీలు అందరూ, నాతో సహా అందరం పరిశీలించుకోవాలి. మన బుద్ధులు ఎలాగున్నావో మనం పరిశీలించుకోవాలి. దేవుని దగ్గరకు వచ్చాం, నమ్మాం, రక్షణ పొందాం, వెంబడిస్తున్నామంటే కాదండి. మన ప్రవర్తన అంతటిని కూడా ఆయన వడగడతాడు. తెలుసా మీకు? గోధుమలను జల్లించినట్టు జల్లించడానికి మనల్ని అప్పగిస్తాడు ఆయన. పరిశీలిస్తాడు మన హృదయాలు ఎరిగిన దేవుడు ఆయన. ఒకవేళ మనం నిగ్గుదేలిన వ్యక్తులమైతే ఏమంటాడో తెలుసా? నేను నా కుమారిని ప్రేమించి తిని అంటాడు. నేను నా కుమారుణ్ణి ప్రేమించి తిని, యాకోబును ప్రేమించి తిని అన్నాడు. ఆ ఒక్క మాట పుట్టకముందే అన్నాడా? కానీ పుట్టిన తర్వాత యాకోబు తన చిత్తం నెరవేర్చుకుంటూ ప్రయాణం చేసిన యాకోబును వదలలేదండి.
వదల్లా, నీడలాగా వెంటాడాడు. అడుగడుగునా మోసం జరగబోయింది యాకోబుకి, అడ్డుపడ్డాడు. మనం అనుకుంటాం యాకోబు నెగిటివ్గా అనుకుంటాం, యాకోబు మోసగాడు, ఏశావు మంచోడు, ఏశావుకు అన్యాయం చేశాడు అంటాం. తప్పు, ఏశావే తేడాగాడు. ఈరోజు చెప్తున్నాను నేను, నిజంగా ఏశావే తేడాగాడు. ఎందుకు చెప్పు? తమ్ముడికి అమ్మాడా లేదా? చిక్కుడుకాయల కూరకు జ్యేష్ఠత్వ హక్కు అమ్మాడా లేదా? అమ్మాడా లేదా? ప్రమాణం చేశాడా లేదా? మరి నాన్న పిలిచినప్పుడు, నా పెద్ద కుమారుడైన ఏశావు వేటాడి మాంసం తీసుకొని రారా, నిన్ను పితరుల దగ్గరికి చేర్చబడుతున్నాను, నేను కొనిపోబడక మునుపు నిన్ను దీవిస్తాను నా కుమారుడా, పెద్ద కుమారుడుగా నీకు రావాల్సినటువంటి జ్యేష్ఠత్వపు హక్కు ఆశీర్వాదాలన్నీ ఆ దీవెనలన్నీ నీకు ఇస్తా రానాయనా అని పిలిచినప్పుడు ఈడేం చెప్పాలి? ఏం చెప్పాలి? ఏశావు ఏం చెప్పాలి? డాడీ నేను తేడా పడ్డాను డాడీ, ఒకరోజు ఆకలైంది, ఆకలికి కడుపు మంట అణుచుకోలేక, శరీర ఆ వాంఛని చంపుకోలేక తొందరపడి మరి చిక్కుడుకాయలు కొరకి, మరి పెద్ద కుమారుడుగా నాకు వచ్చినటువంటి జ్యేష్ఠత్వపు హక్కుని చిక్కుడుకాయలు కూరకి, ఆ ఎర్ర ఎర్రని కూరకి అమ్మేసుకున్నాను. ఇప్పుడు జ్యేష్ఠుడిని నేను కాదు, అబ్బాయి ఉన్నాడు కదా యాకోబు, వాడు జ్యేష్ఠుడు, వాడు పాపం వెల చెల్లించి కొనుక్కున్నాడు, నేను వెల తీసుకొని అమ్మేశా, కాబట్టి జ్యేష్ఠుడుగా నీ దీవెనలన్నీ వాడికే దక్కాలి డాడీ అని చెప్పాలి కదా ఈడు. చెప్పాలా లేదా? పెద్దోడు చెప్పాడా? నిన్ను దీవిస్తారా నా కుమారుడు అనగానే ఆడికి ఏదో అమ్మా కానీ దీవెనలన్నీ నేనే కొట్టేద్దామని పోయాడు. చూడండి, ఎవరు మోసగాడు? యాకోబా ఏశావా? ఇది ఎవరు చూశారు? దేవుడికి తెలుసుగా. వీళ్ళ సంభాషణ రిబ్కా చెవిన పడేటట్టు చేశాడు. ఆ రిబ్కా మనసులో కూడా ఏశావు అంటే తక్కువ ప్రేమ, యాకోబు అంటే ఎక్కువ ప్రేమ. ఆశ్చర్యం అదే. ఆ ప్రేమ ఆమెకి ఎట్లా పుట్టింది? దేవుడే పుట్టించాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు ఎందుకంటే ఫస్ట్ నుంచి వాడు పెడద్రం, అమ్మ చెప్తే వినడాడు. పెళ్ళిళ్ళు కూడా అంతే చేసుకుంటాడు. మీరు తర్వాత చూడండి, ఆది కాండం ఇంటికి పోయి చదవండి. పెళ్ళిళ్ళు కూడా ఆమె ఇష్టపడ్డా చేసుకోడు, అంత వాడిష్టమే. మహాతల్లులు తెచ్చి కొలువు పెడతాడు కొంపలో. వాళ్ళ దెబ్బకి దండం పెట్టింది రిబ్కా యాకోబుకి, ఒరే బాబా, ఆ దరిద్రుడు ఎవరెవరినో చేసుకొని తీసుకొచ్చి ఇల్లంతా పంచాయతీ చేసి పెడుతున్నాడు, నువ్వు అలా చేయొద్దురా బాబు, పో నా పుట్టింటికి పో, మీ మేనమామ దగ్గరికి పో, నా రక్త సంబంధులు ఉన్నారు అక్కడ, ఏదైనా అవకాశం ఉంటే అక్కడే నీకు దేవుడు దయ చూపిస్తాడు, పో నాయనా అని రిబ్కా ఇస్సాకు ఇద్దరు కలిసి యాకోబు చెబుతారు. ఇంటికి పోయి చదవండి. ఈ పెళ్ళిళ్ళు పెడగానే చేసుకున్నాడు. ఇది ప్రవర్తన పెడే, అంత శరీరాన్ని అణుచుకోలేని వ్యవహారం.
చిక్కుడుకాయల కూర వ్యవహారం. ఈ సరుకంతా కూడా ఏశావు సంబంధులు అన్నమాట. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. మోసం చేసింది యాకోబు కాదు, ఏశావు. దీవెనలు కొట్టేద్దామని పోయాడు. రిబ్కా విందే, యాకోబును పిలిచింది, ఒరే ఎట్రా, నీకు నేను కూర వండి ఇస్తా, మీ నాన్నకు తీసుకెళ్ళి ఆ ఏశావు గారిని దీవిస్తానంట, దీవిస్తాడంటున్నాడు. ఆ రోజు నువ్వు కష్టపడి కూర వండుకున్నావుగా, అది తీసుకుని అమ్మేశాడుగా, ఇప్పుడు హక్కుదారుడు నువ్వుగా, పెద్దోడు నువ్వుగా, నీకు కాదు దక్కాల్సింది. ఆడు అడ్డు వస్తున్నాడు, మళ్ళీ ఆడు మోసం చేస్తున్నాడు నేను. పో, నీకు రావాల్సింది న్యాయంగా నువ్వే పొందుకోపో అన్నాడు. మమ్మీ, మా బిజినెస్ మాకు తెలుసు, అయ్యకు తెలియదు. నేను పోయి నన్ను దీవించంటే తిడతాడు, నేను బాను. కాదురా, ఆయన కళ్ళు కనపడట్లా, పెద్ద వయసు వచ్చింది, నీకెందుకు నీ కూర రెడీ చేసి ఇస్తా, ఆ కూర తీసుకెళ్ళు. ఎవరు నువ్వు అంటాడు. నీ పెద్ద కుమారుడైన ఏశావు నన్ను. గొంతు గుర్తుపట్టడా? పట్టించుకోలే పోరా. సరే గొంతు తీసేయి, ఏదో జలుబు చేసింది అబ్బాయి స్వరం మారింది అనుకోవచ్చు. దగ్గరకు వచ్చిందని దగ్గరకు రమ్మని తడివి చూస్తే వాడికేమో ఒంటి నిండా రోమాలు ఉన్నాయి, నాదేం ఫినిషింగ్ బాడీ. పొరపాటున నన్ను టచ్ చేశాడు అనుకో, నా బాడీ మీద రోమాలు కనపడలేదు అనుకో, దీవెనకు బదులు శాపాలు పెడతాడే అమ్మ, ఎందుకు వచ్చిన గొడవ, పెద్ద ఆయన చేత శాపాలు పెట్టించుకోవడం అవసరమా అంటే, దానికి కూడా నేను ప్లాన్ వేస్తాను ఆగురా అని మేక వెంట్రుకలు తీసుకొచ్చి అతని చేతుల మీద పెట్టి వాటిని కట్టి కూర ఇచ్చి, నీకెందుకు నీకేం కాదు పో అని పంపిస్తే పోతాడు. ఇస్సాకు ఎవరో అని అడుగుతాడు. నీ పెద్ద కుమారుడైన ఏశావుని అని చెప్తాడు. అంటే పెద్దోడనే చెప్తాడు. మరి వాని హక్కేగా ఆయనకు వచ్చింది, తప్పే ఉంది, వాని హక్కే కదా, నీ పెద్ద కుమారుడైన ఏశావుని అంటాడు. ఎందుకంటే దేవుడు ఇక్కడ కేసు రాయలా, అది నా పాయింట్. ఏశావా, స్వరం ఏంది అలా ఉంది? ఏశావునే తండ్రి, దగ్గరకు రా అంటాడు. దగ్గరకు వస్తాడు. స్వరం యాకోబు స్వరమే కానీ చేతులు ఏశావువే. స్వరం చూస్తే యాకోబు లాగుంది, చేతులు చూస్తే ఏశావు లాంటివి ఉన్నాయి. సరే ఇవన్నీ నాకెందుకు, దగ్గరకు రా నా కుమారుడు అని దగ్గర పిలుచుకొని ఆయన వస్త్రాలు వాసన చూస్తాడు.
యాకోబు వస్త్రాలు వాసన చూస్తాడు. ఎందుకంటే తన నిర్ణయం మీద ఇస్సాకు డిపెండ్ అవ్వడు. దేవుడు ఆశీర్వదించిన వాని దగ్గర ఒక సువాసన ఉంటుంది, అది వీడి దగ్గర ఉందా లేదా, వీడు పెద్దోడో చిన్నోడో నాకు అనవసరం, యెహోవా ఆశీర్వాదపు సువాసన వీనికుందా లేదా అది చూసి నేను డిసైడ్ చేస్తానని దగ్గరికి పిలిచి స్మెల్ చూస్తాడు. చూసి ఇదిగో నా కుమారుని సువాసన, యెహోవా ఆశీర్వదించిన చేని సువాసన వలె ఉన్నది, యెహోవా ఆశీర్వదించిన చేని సువాసన వలె ఉన్నది, ఇదిగో వీడు ఆశీర్వదించబడిన వాడే, దేవుని ఆమోదం పొందిన వాడే అని తృప్తిగా దీవెనలన్నీ ఇస్తాడు. ఇప్పుడు చెప్పండి మీరు, తర్వాత యాకోబు జంపు, ఆ దీవెనలన్నీ పొందుకుంటాడు, వెళ్ళిపోతాడు. తర్వాత ఏశావు వస్తాడు, తండ్రి ఇదిగో లే, ఆహారం తీసుకొచ్చాను, లేచి తిని నన్ను ఆశీర్వదించు అంటే ఆయన ఉలిక్కి పడతాడు. ఎవరది? ఎవరు? నేను తండ్రి, నీ పెద్ద కుమారుడైన ఏశావుని అంటాడు. మరి ఇందాక వచ్చింది ఎవరు? ఇందాక ఎవరు వచ్చారు? ఇందాక వచ్చిన వాడిని నేను నిజముగా దీవించి తినే, వాడు దీవించబడిన వాడే అంటాడు. నేను ఇప్పుడే వచ్చాను తండ్రి, ఇందాక వచ్చినాడు ఎవరు? ఆహా, వాని పేరు వానికి తగినదేరా. ఎవరు వచ్చారు? ఇంకెవరు వస్తారా? యాకోబు వచ్చాడు. నేనే ఏశావునని చెప్పి నీకు రావాల్సిన దీవెనలన్నీ కొట్టేశాడు. నిజముగా నేను వానిని దీవించి తిని వాడు దీవించబడిన వాడే అంటాడు. ఇదేమిటి తండ్రి, నా కోసం ఒక్క దీవెన కూడా లేదా అంటే ఇంకా లేదంటాడు. నీ తండ్రి నీ తల్లి కుమారులు నీకు దాసులవుతారు అన్నాను రా, నీ సంతతి యాకోబు సంతతికి దాసులవుతారు నాయన అని అక్కడన్నీ చెప్తాడు. ప్రిలారా, బుద్ధుల నెరిగి దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. ఇక్కడ మనిషి దోషమే తప్ప నా దేవునిలో ఎప్పుడు పక్షపాతం ఉండదు. ఆశీర్వాదానికైనా శాపానికైనా దీవెనకైనా దరిద్రానికైనా మన వ్యక్తిత్వం, మన క్యారెక్టర్, మన బుద్ధికే సంబంధించిన విషయం. కానీ ఆ నీతిమంతుడు, ఆ నిరపరాధి, ఆ నిర్దోషి, ఆ ప్రేమామూర్తి అందరినీ సమభావంతో చూస్తాడు, భావంతో చూస్తాడు. తనను నమ్మిన వారికి ఆయనే కేడము, తనను నమ్మిన వారికి ఆయనే ఆశ్రయం, తనను నమ్మిన వారికి
ఆయనే కేడము, తనను నమ్మిన వారికి ఆయనే ఆశ్రయము.
తనకు నిజముగా తనకు నిజముగా మొర్ర పెట్టు వారికి సమీపస్థుడు సర్వోన్నతుడు, సమీపస్థుడు ఆ సర్వోన్నతుడు, ఇశ్రాయేలు దేవుడు స్తోత్రార్హుడు. విరిగిన హృదయాలకు ఆయనే ఆసన్నుడు, విరిగిన హృదయాలకు ఆయనే ఆసన్నుడు, ఇశ్రాయేలు దేవుడు
స్తోత్రార్హుడు.
ఇశ్రాయేలు దేవుడు అంటే తెలుసా? దేవుడు అంటే తెలుసా? యాకోబు దేవుడు అని అర్థం. యాకోబుకే రెండో పేరు ఇశ్రాయేలు. ఇప్పుడున్న ఇజ్రాయేల్ అంతా యాకోబు సంతతే. యేసు ప్రభు కూడా ఆ యాకోబుకు పుట్టిన పన్నెండుగురిలో ఒక గోత్రమైన యూదా గోత్రంలో నుంచి వచ్చాడు. యూదా, మరి మీకు తెలియని పాట ఏంది? స్తోత్రం. అందులోంచి వచ్చాడు. అంటే రక్షకుడు వచ్చేటువంటి ధన్యకరమైన వంశముగా యాకోబు వంశం మారిపోయింది. కడుపు నింపుకున్నందుక, కడుపు మార్చుకున్నందుక? నా తల్లులు చెప్పండి రా, తమ్ముళ్ళు చెప్పండి నాన్న. కక్కుర్తి పడితే కక్కుర్తి పడితే ప్రలోభిస్తే వచ్చిద్దా? కడుపు మార్చుకోవటం అంటే దేహవాంఛలను చంపుకోవటం, తుచ్చమైన అభిలాషలను విసర్జించటం, క్షణికానందాల్ని కోరుకొని దేవుణ్ణి విసర్జించే ఆ దరిద్రగొట్టు మనసుని విసర్జించి, అవసరమైతే క్షణికానందాల్ని చంపుకొని దేవుణ్ణి హత్తుకునే హృదయం. ఎవరిని హత్తుకునే హృదయం? అది కావాలి. ఒక పూట కూటి కొరకు, అల్పకాల పాప భోగం కొరకు, క్షణికానందం కొరకు తొందరపడ్డవాడేమో శాపగ్రస్తులకు పితరుడయ్యాడు. కడుపు మార్చుకొని, ఆకలిని చంపుకొని, దేహవాంఛను అధిగమించి దేవుణ్ణి కోరుకున్నవాడు ఆశీర్వదించబడ్డాడు. ఆశీర్వదించబడినటువంటి జనాంగానికి మూలపితరుడయ్యాడు.
ఆశీర్వదించబడినటువంటి జనాంగానికి మూలపితరుడయ్యాడు.
భూలోకములోని వంశములన్నీ అతని సంతతి మూలంగా ఆశీర్వదించబడేటట్టు దేవుడు చేశాడు.
భూలోకములోని వంశములన్నీ అతని సంతతి మూలంగా ఆశీర్వదించబడేటట్టు దేవుడు చేశాడు.
యవనస్తులారా, యవనస్తురాండ్లారా, మీరే డిసైడ్ చేసుకోండి. తుచ్చమైన అభిలాషలకి మిమ్మల్ని మీరు అప్పగించుకొని క్షణికావేశాలకు వెళ్ళిపోయి, క్షణికానందాలకు వెళ్ళిపోయి శాపగ్రస్తులుగా మారి జీవితాన్ని శాపంగా మార్చుకుంటారా? లేకపోతే పరిశుద్ధులకు తగిన జీవితాన్ని కలిగి ఉండి పవిత్రతను సాధన చేస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి, నీతి నియమాలు కలిగి, దేవుని ఎదుట క్రమమైన రీతిలో నిలిచి గెలిచి కుటుంబానికి, సమాజానికి, సంఘానికి దీవెనకరమైన సాక్షులు అవుతారా? నిర్ణయం మీదే, నిర్ణయం మీదే.
ఒకవేళ నువ్వు నీతి నియమాలతో ప్రయాణం చేస్తే వెను వెంటనే చిటికలో నీ కార్యాలు జరగకపోవచ్చు. కానీ దేవుడు అన్ని ఎరిగున్నందున నీ ఓర్పు, సహనము, నీతి నియమం పరిశీలించి తగిన కాలముందు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు, నీ జన్మ చరితార్థం చేస్తాడు. ఆయన అనేకులకు ఆశీర్వాద కారణంగా నిన్ను చేస్తాడు. దానికి తగినట్లుగా నీ నీతి నియమం కూడా ఉండాలి. యేసుక్రీస్తు రక్తమే మనకు ప్రాముఖ్యం, దేవుని కృపే మనకు ప్రాముఖ్యం, మన నీతి నియమాలతో నిమిత్తం ఏముంది అని కొంతమంది అనుకుంటారు. హలో, నిత్య జీవానికి నీ నీతి కాదు దేవుని కృప. పరలోక రాజ్య పౌరత్వానికి నీ నీతి కాదు దేవుని కృప. ఇంతవరకు ఓకే. కానీ దేవుడు భూమి మీద ఆశీర్వదించేదైనా నిత్య బహుమానమైన మన ప్రవర్తన ఫలమును బట్టే ఉంటుందని ఎప్పుడు మర్చిపోవద్దు. ఒకవేళ ఇప్పటికీ అడుగులు జారున్నాయా, వెనక్కి తీసుకో, సరి చేసుకో, దిద్దుకో. దేవుడు అవకాశం ఇస్తాడు. ఒప్పుకో, సరిదిద్దుకో, ఆయన రక్తంతో కడుగుతాడు. ఎంత బరి తెగింపండి, ఎంత బరి తెగింపండి. దేవుని మందిరాన్ని అడ్డం పెట్టి పాపానికి వాడతారా? దేవుని సన్నిధిని అడ్డం పెట్టి అడ్రస్ దీన్ని పెట్టి వచ్చి బజార్లో మీద తిరుగుతారా చీకట్లో? ఎంత నీచత్వం, ఎంత బరి తెగింపు. ఇట్లాంటి వాళ్ళు ఎలా దీవించబడతారు? శాపగ్రస్తులు కదా వాళ్ళు. శాపగ్రస్తులే, ఆ కుటుంబాలకు కూడా శాపాన్ని తెచ్చిపెడతారు. కుటుంబం కూడా శపించబడే పరిస్థితికి వెళ్ళిపోద్ది. వాళ్ళని చూసిన వాళ్ళు శపించబడతారు. వాళ్ళని ఎవరు చూశారో వాళ్ళు కూడా ఇక దేవుణ్ణి ఒప్పుకోరు కదా, వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు. ఇంతమంది శాపానికి దరిద్రులు కారణమవుతున్నారు. మనం మార్పు చెందాలి. తప్పు చేయని మనిషి అంటే ఎవరూ లేరు. ఒప్పుకొని, దిద్దుకొని, సరిచూసుకొని, మారు మనసు పొంది దేవుని పాదాలను హత్తుకొని ఇక నుంచి నూతనమైన అడుగులు వేయటానికి సిద్ధపడాలి.